కడప జిల్లా స్వచ్ఛంద సంస్థల సమన్వయంతో ఎస్ఆర్హెచ్ఆర్సీ ఆధ్వర్యంలో శ్రీ రాచపూడి డిగ్రీ కళాశాల నందు విద్యార్థులకు మాదక ద్రవ్యాల నివారణ పక్షోత్సవాలలో భాగంగా అవగాహన కార్యక్రమం నిర్వహించినట్లు junior college chairman Rachapudi Saikrishna తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Badvel C A Rajagopal, Gopavaram C A Nagabhushanam, government superintendent Subbareddy పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారని, ఆ మత్తులో అమ్మాయిలు, మహిళలు, విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించటం, దొంగతనాలు చేస్తున్నారన్నారు. మత్తు పదార్థాలకు సరఫరా చేసేవారు కానీ, వాటికి అలవాటు పడిన వారు కానీ, అసాంఘిక అలవాట్లను ప్రేరేపించేవారుగా కారకులుగా శిక్ష అర్హులే అన్నారు. మాదక ద్రవ్యాల నిరోధకాన్ని భారత ప్రభుత్వం narcotics drugs and psychotropic substances చట్టాలను తీసుకువచ్చిందన్నారు. మత్తు పదార్థాలకు బానిసలవ్వకుండా మంచి నడవడిక, నైతిక విలువలు పెంపొందించుకొని మంచి పౌరులుగా ఎదగాలని యువతకు పిలుపునిచ్చారు. అలాగే మాదక ద్రవ్యాలు ఎవరైనా అమ్మితే మాకు సమాచారం ఇవ్వాలని తెలియపరిచారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ సత్యంతో పాటు స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు, ఎస్ఆర్హెచ్ఆర్సీ ట్రస్టెడ్ సభ్యులు వంశీకృష్ణ, గుంట రామ్మోహన్ రెడ్డి, విజయ్, చిన్న జూటూరు విజయ్ కుమార్, మాలకొండయ్య, బి శ్రీనివాసులు, భరతలక్ష్మి, కవిత, విజయచంద్ర, కోడూరు చిన్నయ్య మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనం మానేసుకోవాలని ఇప్పుడు సార్ వాళ్ళందరూ చెప్పేది ఇప్పుడు మీరు బాగా ఇన్స్పైర్ అయిన అంటే మీరు తీసుకుంటున్నారని అనడం లేదు, తీసుకునే వాళ్ళ గురించి అంటే ఈ రోజుతో స్టాప్ చేద్దామని, ఈ ఒక్క రోజే రేపటి నుంచి స్టాప్ చేద్దామని అనుకుంటారు. మళ్ళీ రేపు తీసుకుని పోయే ముందు ఆ ఈ ఒక్క రోజే ఇంకా నెక్స్ట్ డే అయిన వాళ్ళు దాన్ని స్టాప్ చేసుకోవాలని మనసులో అనుకుంటారు, కానీ దాన్ని స్టాప్ చేయలేకపోతున్నారు. దానికి ఒక్కటే ఒక ప్రివెన్షన్ మెథడ్. సో ముందు అసలు మనం ఆ డ్రగ్స్ అని ఎందుకు తీసుకుంటామంటే ఏదైనా అది ఫిజియలాజికల్ గా కానీ మెంటల్ గా కానీ.
ఏ ఏ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ కాలేజ్ వాళ్ళు? Degree, inter, okay, only degree, okay. ముఖ్యంగా మీకు డ్రగ్స్ అంటే అంటే మీకు డెప్త్ ఇన్ఫర్మేషన్ ప్రజెంట్ డేస్ మొత్తము ఎక్కడ చూసినా కూడా వరల్డ్ వైడ్ దాదాపు ఎవరీ ఇయర్ దాదాపు టూ ఫిఫ్టీ మిలియన్స్ దాకా, దాదాపు అంటే ఈ లెక్కన ప్రపంచ జనాభాలో దాదాపు టెన్ టు ఫిఫ్టీన్ దాకా, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా డ్రగ్స్ ఎఫెక్ట్ అవుతున్నారు. డ్రగ్స్ అడిక్ట్ కావడం కావచ్చు, డ్రగ్స్ బాధితులు కావచ్చు. ముఖ్యంగా డ్రగ్స్ అంటే ఏంటి అది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ అంటే ఏంటి? ఎనీవన్ ఒకరొకరు చెప్పండి. డ్రగ్స్ అంటే ఏంటి? మత్తు పదార్థం. ఎగ్జాంపుల్ చెప్పండి.
ఒక ఒకరే చెప్పండి. Tobacco, good good. Next alcohol, okay. Next morphine, next gutka, ఇంకా గాంజా. గాంజా ఇంపార్టెంట్. గాంజా అనేది ప్రస్తుతము బాగా సొసైటీలో రోజు రోజుకు అది యూత్ లేకి ఆ దూసుకొని పోతూ యూత్ అడిక్ట్ కావడానికి, యూత్ దానికి అట్రాక్ట్ కావడానికి చాలా కాలేజీలో, అంటే మీరు నమ్మరు కానీ చాలా కాలేజీలో, చాలా ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో డ్రగ్స్ అడిక్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన దగ్గరే ఇక్కడ రిమ్స్, కడప రిమ్స్ ఉంది కదా, రిమ్స్ కాలేజీలో కూడా కొంతమంది మెడికల్ స్టూడెంట్స్ రీసెంట్ గా డ్రగ్ డ్రగ్ అడిక్ట్ అయిన వాళ్ళను కొంతమంది ఐడెంటిఫై చేసి, డ్రగ్స్ అంటే మనకు వేరే పెద్ద పెద్ద ఏం దొరకవు, ఇక్కడ హెరాయిన్ దొరకదు. తర్వాత సినిమాలో చూపించినట్లు ఏదో పోకిరి సినిమాలో ఆ, చూపిస్తుంటారు కదా, ఆ డ్రగ్స్ ఎక్కడ చూసినా ఆ విలన్స్ కానీ ఇంకో విలన్ గ్యాంగ్ కానీ ఏ హెరాయిన్స్, తర్వాత ఇవన్నీ కూడా ఆ టేబుల్ మీద పోసుకొని పీల్చడము, అట్లాంటి వైట్ హెరాయిన్ కానీ లేకపోతే ఇంకా.
అందరికీ అలాగే స్టూడెంట్స్ కి నా నమస్కారాలు. నా పేరు రాజగోపాల్, నేను బద్వేలు టౌన్ ఇన్స్పెక్టర్. ఆ, ముఖ్యంగా ఈ డ్రగ్స్ అనేది చాలా పెద్ద టాపికే. దగ్గర దగ్గర చెప్తే చాలా టైం పడుతుంది కాబట్టి మీకు ఎగ్జామ్ అని చెప్తా ఉన్నారు. నో ప్రాబ్లం, మీరు ఇక్కడ అటెన్షన్ పే చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఎందుకంటే ముఖ్యంగా ఈ డ్రగ్స్ గురించి సార్ చెప్పాడు, ఏమిటి వాటి డ్రగ్స్ లో మీరు కూడా మీరే చెప్పారు, మీకే తెలుసు. అంటే ఇది ఈ రోజు కొత్తగా వచ్చే సబ్జెక్ట్ అయితే కాదు, ఎప్పటి నుంచో ఉంది. మన సుల్తాన్ల కాలం నుంచి ఉంది, మన మహమ్మదీయుల కాలం నుంచి ఉంది, ఫస్ట్ నుంచి కూడా ఇది ఉంది సొసైటీలో. కానీ మన ఇండియాలో, ముఖ్యంగా మన ఏపీలో చాలా తక్కువగా వ్యాపించి ఉంది. ఈ రీసెంట్ గా దాని యొక్క వ్యాప్తి అనేది విస్తరిస్తా ఉంది. కారణాలు ఏమైనప్పటికీ డ్రగ్స్ సార్ చెప్పినట్లుగా హెరాయిన్, కొకైన్, ఇంకా మార్ఫిన్, సైకో ట్రాఫిక్ సబ్స్టాన్సెస్ అంటారు వీటిని. వీటి వీటి వల్ల ఫస్ట్ డ్రగ్స్ గురించి తెలుసుకొని దాని యొక్క పరిణామం ఏమున్నాయి మన లోకల్గా దొరికేటివైతే ఇందాక నేను చెప్పినట్లు కొకైను, మార్ఫిను, హెరాయిను, మారిజోనా ఇలాంటివి రకరకాల చాలా ఉన్నాయి మనకు. కానీ సిటీస్ లో, పెద్ద పెద్ద సిటీస్ లో ఇవి దొరుకుతాయి. కానీ ఈ మధ్య కాలంలో మన చిన్న చిన్న టౌన్లో కూడా వీటి యొక్క స్ప్రెడ్ అయింది. ఎందుకంటే నేను రాజపేటలో పనిచేసేటప్పుడు అక్కడ ఒక కొకైన్ సేల్ చేస్తామని చెప్పేసి మార్కెట్లో, అంటే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము డీ డీకాయ్ ఆపరేషన్ అంటారు. అంటే మేము కొనుగోలుదారులుగా, పోలీసుల మాదిరిగా కాకుండా కొనుగోలుదారులుగా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళతో మేము నెగోసియేషన్ చేసినాము, కొనుగోలుదారులుగా మేము కొంటామని చెప్పేసి. దాన్ని వాడు ట్వంటీ ల్యాక్స్ చెప్పి లాస్ట్ టెన్ ల్యాక్స్ మేము మాతో బేరం చూసుకుంటే వాడు ఒక కేజీ తీసుకొచ్చినాడు. ఇది కొకైన్ సార్ అని తీసుకొచ్చినాడు, brown sugar sorry brown sugar అని తీసుకొచ్చినాడు. మేము పట్టుకున్నాము, కానీ అక్కడ చూస్తే దాంట్లో అంతా అది మన ఎరువులకు ఎరువులుగా ఉపయోగిస్తారు యూరియా అని అంటది. యూరియా యూరియా ప్లస్ ఇంకా కొంత కొంత సబ్స్టాన్స్ వేరేది అంతా మిక్స్ అయింది. దాన్ని ఒక కేజీ తీసుకొచ్చి వాడు టెన్.
ఏమనిపిస్తుంది? ఇవన్నీ వదిలేసి ఇంకా బయట కంట్రీ నుంచి తెప్పించుకుంటాం, అవే డ్రగ్స్, కొకైన్ అలాంటివి. కాబట్టి ఇవి పూర్తిగా మనం మనం ఇది యువతే చెడదెంగి కూడా యువతే. ఇదైతే వాళ్ళ పక్క నేను చూశాను, చాలా చూశాను నేను. కాబట్టి ఇప్పటి నుంచైనా అందరూ కూడా అరే నా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, వాళ్ళు పడే కష్టం ఏంది, మనం ఇట్లా అయిపోతే ఎట్లా, పది మందిలో మన తల్లిదండ్రులు తలెత్తుకొని తిరగాలి.
సార్ టీచర్స్ మీదకి ఎదురు తిరుగుతున్నారు. గంజాయి ప్రభావం ఎలా ఉంది చూడండి. టిక్ టాక్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, ఏదన్నా రీల్స్. ఇప్పుడు మన మనము ఈ ఈ ఇప్పుడున్న స్టేజెస్ లో చదువుకోవాలి మంచిగా. మంచిగా చదువుకుంటే మీరు రియల్ హీరోస్ అనమాట. ఒక మంచి జాబ్ వస్తే, లేదు చెడు స్నేహితులు సహవాసం చేస్తే జీరోస్ అవుతారు లాస్ట్. ఎందుకంటే ఇప్పుడు ఆ అబ్బాయి మా ఇంటి దగ్గర ఉన్న అబ్బాయి సెల్పాయిలో పనిచేస్తున్నాడు. మంచిగా చదువుకునే మంచిగా మంచి చదువు చదువుకుంటున్నాడు. ఒక అబ్బాయి చెడి ఒక బ్యాడ్ స్నేహితుడు పరిచయం అవడం వల్ల అతను చెడగొట్టాడు అనమాట. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పూర్తిగా స్టడీసే మానిపించారు అలాంటి పిల్లలు. ఇలాంటి సంఘటనలు చాలా ఉంటాయి అన్నమాట. తెలుసా తెలీదా? బట్ దయచేసి ఎవరైనా ఇక్కడ ఇంకా మీకు పాంప్లెట్ ఇచ్చాం, బ్యాక్ సైడ్ ఉన్నాయి అనమాట. మాదక ద్రవ్యాలు వాడితే దానివల్ల ఎఫెక్ట్స్ ఏంటి అని.